హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ ADDRESS, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించింది కమెంట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా షాప్కి విజిట్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్, హలో, నమస్తే. శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అండి. ఇవాళ Ladies choice YouTube channel ద్వారా క్రిస్మస్ పండగకి అదిరిపోయే ధూమ్ధామ్ రకాలైన కొత్తగా వచ్చేసినాయి. రెడీగా ఉండండి. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ప్రశాంతంగా చూస్తూ ఉండండి. ఐటమ్స్ ఏంటో, ఆఫర్స్ ఏంటో, అద్భుతాలు ఏంటో మొత్తం వివరంగా చూపిస్తాను. రీసెలర్స్ రెడీగా ఉండండి. మా షాప్ పేరు వచ్చేసి Sri Ananthalakshmi enterprises, Vijayawada 1 town canal రోడ్లో మా షాప్ అనేది ఉంటుందండి. నెమలి బిల్డింగ్స్ అందు ఎవరైనా చెప్తారు. ఒకవేళ మీకు అర్థం కాకపోతే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి, మేము మీ దగ్గర వచ్చి వాలిపోతాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
మనం ఇప్పుడు నేను చూపించే ఐటమ్ క్రిస్మస్కి రెండు ముక్కల కాటన్ sarees మేడం.
రెండుముక్కల కాటన్ చీరలు.
ఎస్, మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి, తక్కువ రకం కాదు. Pure original quality, branded quality, Gemini branded అండి.
ఓకే,
జెమినీ బ్రాండెడ్ రెండు ముక్కల cotton sarees madam. Have look madam, అదిగోండి చూసుకోండి ఎంత బాగున్నాయో.
సూపర్ అండి.
ఇది ఒక్కొక్క ఈ కంపెనీలో వచ్చేసరికి అండి మనకి 550 రూపాయల కానించి 1000 రూపాయల వరకు బ్రాండెడ్ ఐటమ్ మేడం ఇవన్నీ. ఇప్పుడు మనం మంచి ఆఫర్లు అమ్ముకునే వాళ్ళ కోసం రెండు ముక్కల కాటన్ చీరలు అయితే ఇస్తున్నాము. అన్ని రకాల కేటగిరీస్, అన్ని రకాల వెరైటీ ఆఫ్ డిజైన్స్ చూడండి ఎంత బాగుందో మేడం గారు. ఇది సూపర్గా ఉందండి. మంచి క్వాలిటీ, మంచి రేటుకి ఇస్తున్నామండి. సింగిల్ సారీ 270 రూపాయలేనండి.
సింగిల్ శారీ వచ్చేసరికి 270.
ఎస్, చూడండి ఎంత బాగుందో మేడం. దీన్ని చూడండి, జెరీ బార్డర్ కూడా వచ్చేసిందండి మనకి.
అవునవును,
చూసారా? ఇది యాక్చువల్గా 950 రూపాయల శారీ మేడం. ఇది కూడా మనకి 270 రూపాయలేనండి. చూడండి ఎంత బాగుంది అసలు. ఇదిగోండి, ఇవన్నీ చాలా రకాలు. ఈ జస్ట్ మీకు శాంపిల్కి అయితే చూపిస్తున్నామండి అంతే. చూడండి ఎంత బాగుందో.
జెమినీ కాటన్
ఎస్, ఇదిగోండి, ఇది చూడండి,
2 కట్ sarees అండి. అది కూడా బ్రాండెడ్ వచ్చిందనమాట.
ఇదిగోండి
సో చూసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి వైట్ కలర్ కాంబినేషన్ మీద కూడా వచ్చేసిందండి. ప్రింట్స్ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్స్ అన్ని వచ్చాయండి.
అన్నీ ఉన్నాయి. ఇది ఎస్, కలంకారీ మేడం.
కలంకారీ అండి ఇదైతే. వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. కొరియర్ చేస్తారన్న?
కంపల్సరీగా మనం కొరియర్ చేయడానికి రెడీగా ఉన్నామండి. రీసెలర్స్, ఇదే మేము చెప్తున్నా, లిమిటెడ్ స్టాక్ వచ్చింది. మీరు దయచేసి ఫోటోలు అడగమాకండి, ఎందుకంటే మాకు ఇక్కడ ఖాళీ ఉండట్లేదు కాబట్టి మీకు ఎన్ని చీరలు కావాలో మెసేజ్ పెట్టేసేయండి. మంచి చూసి మేమే మీకు కొరియర్ చేయడానికి రెడీగా ఉన్నామండి. తర్వాత ఈ జాయింట్ అనేది ఎక్కడ వస్తుందో మీకు చూపించలేం, చెప్పలేము. ఎక్కడైనా రావచ్చు, సిద్ధపడండి. All the best for resellers అండి. శారీ కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాం మన వ్యూవర్స్ కోసం ఎలా వస్తుంది అనేది.
అస్సలు మామూలుగా లేదండి ఈ శారీ అయితే.
ఇదిగోండి, సూపర్ మేడం. ఇది చూడండి జెమిని.
జెమినీ అనేది కూడా మనకి బ్రాండ్ అయితే మెన్షన్ చేశారండి. 100% కాటన్ అని కూడా మెన్షన్ చేశారు. ఇది హాఫ్ అండ్ హాఫ్ లాగా వచ్చేసింది, బిగ్ బోర్డర్ అన్నమాట.
ఇదిగోండి, ఎస్ పళ్ళు మేడం.
పళ్ళు, ఇక ఇదంతా శారీ అండి.
ఇదిగోండి, చాలా చాలా వండర్ఫుల్గా ఉంటుంది మేడం గారు ఇది.
ఇది సింగిల్ పీసే ఉంది అన్న మన దగ్గర.
అంతేనండి, చెప్పలేం. మళ్ళీ ఈ పీస్ రిపీటెడ్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు.
ఇది జస్ట్ ఎగ్జాంపుల్గా నేను చూపిస్తున్నాను మేడం. ఇదిగోండి ఇక్కడ జాయింట్ మేడం గారు,
ఇది ఎవరు ఫస్ట్ చూస్తే వాళ్ళకే.
అంతేనండి. ఇదిగోండి చూడండి, జాయింట్ చాలా నీట్గా ఇచ్చాడు, చూసారా, గజిబిజి లేకుండా చాలా నీట్గా ఇచ్చాడు. మీరు ఎన్నైనా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే,
జస్ట్ 270 రూపాయలండి. రీసెలర్స్ సింగిల్ శారీ అయితే ఉపయోగం లేదు, ఎందుకంటే కొరియర్ ఛార్జ్ ఎక్కువ పడిపోతుంది. అందుకోసమని మీరు 10-15 చీరలు అయితే ఆర్డర్ చెప్తేనే మీరు అమ్ముకోవడానికి ఒక రూపాయి తినడానికి అయితే మీకు వాల్యూ అయితే ఉంటుందండి. చూస్తున్నారుగా, ఇలా అన్ని రకాలు అయితే ఇస్తున్నాము. ఇంకా రెడీగా ఉండండి. ఈ క్రిస్మస్కి ఆల్ the best అండి.
బ్లౌజ్ వస్తుందా అసలు దీనికి?
బ్లౌజ్ రాదండి, అసలు బ్లౌజ్ అనేది రాదు, ఎందుకంటే బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి చెప్తున్నాను.
బ్లౌజ్ రాదు.
జస్ట్ 270 రూపాయలండి.
ఓకే, అమ్ముకున్న వాళ్ళకి.
చూసారా ఎంత బాగుందో. ఇది వాళ్ళకి మంచి పట్టు చీరలు అయితే తెప్పించేసామండి. చామంతి పట్టు కొత్త మోడల్ అదిరిపోద్ది, మంచి ఆఫర్ రేట్ అండి. నేను చూపించేది ఆ 1200 నుంచి 1500 రూపాయల వరకు సెగ్మెంట్ మనం ఆఫర్లు అయితే తెప్పించేసామండి. చామంతి పట్టు అండి. Have look madam, ఇదిగోండి.
చామంతి పట్టు
ఎస్, సూపర్ బార్డర్స్. దీంట్లో రకరకాల వెరైటీస్ వస్తాయి మేడం. ఇవన్నీ కూడా మిక్స్ లాట్ అండి, ఫ్రెష్ మిక్స్ లాట్. పీస్కి పీస్కి సంబంధం ఉండదు. కొత్త కొత్త మోడళ్ళు, కొత్త కొత్త డిజైన్స్, ఇక్కత్ డిజైన్స్ వస్తాయి, పట్టు చీరల డిజైన్స్ వస్తాయి. చూసుకోండి ఎంత బాగుందో. ఒరిజినల్ చామంతి పట్టు అండి. రకరకాల కుప్పడాలు కూడా ఉన్నాయి, చామంతి కుప్పడాలు అన్ని రకాలు అయితే రెడీగా ఉన్నాయి. ముఖ్యంగా మన రీసెలర్స్ కోసం ఈ ఐటమ్ అయితే తెప్పించడం జరిగింది. చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది, ఎర్రగా తీసింది కదండి.
సూపర్ అండి.
ఇదిగోండి, ఏదైనా తీసుకోండి, మీకు ఇచ్చే మంచి shocking and shaking price single sari 499 రూపాయలు అంతేనండి, 499 ఓన్లీ.
499.
చామంతి పట్టు ఇదిగోండి, అదిరిపోయింది, మామూలుగా లేదు. ఈసారికి కంపల్సరీగా మాకు మెసేజ్ పెట్టేయండి, ఫోన్ కాల్ చేయొద్దు దయచేసి, ఎందుకంటే బిజీగా ఉన్నాం కాబట్టి అర్థం చేసుకుంటారని మా మనవి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో. ఏదైనా మీకు స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి, లేకపోతే మెసేజ్ పెట్టేసేయండి. చామంతి పట్టు అండి, అదిరిపోయింది, మామూలుగా లేదు. జస్ట్ 499 రూపీస్ ఓన్లీ. ఇదిగోండి ఇదిగోండి, ఇవన్నీ జస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నా. షాప్ దగ్గరికి వస్తే ఇంకా వస్తాయి, ఇంకా రకాలు చూపిస్తాం కూడా. ఇదిగోండి, ఒక్క శారీ కూడా మనం వ్యూవర్స్ కోసం ఓపెన్ చేసి చూపిద్దామండి. శారీ అనేది చూడండి, చామంతి పట్టు. ఇది యాక్చువల్గా అయితే 1250 రూపాయల ఐటమ్ మేడం. ఇప్పుడు మనకి ఇది కూడా 499గా వస్తుంది.
ఓకే,
ఇప్పుడు నేను ఇది ఓపెన్ చేశాను కదా అని చెప్పి దయచేసి ఇది అడగమాకండి అందరూ కూడా.
క్రిస్మస్ ఆఫర్.
ఇది జస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. పళ్ళు పాటు మేడం, శారీ చూడండి, అబ్బా సూపర్ మేడం. ఇదిగోండి, వండర్ఫుల్గా ఉంటుంది ఐటమ్ అనేది, చాలా చాలా వండర్ఫుల్ అండి. లైట్ వెయిట్.
అసలు చాలా బాగుందండి శారీ.
ఇదిగోండి,
మంచి రాణి పింక్ కి mustard yellow colour combination, big border వచ్చేసింది.
yes ఎస్, ఇదిగోండి బ్లౌజు అదిరిపోయింది మేడం.
బ్లౌజ్
కొంచెం లావటోళ్ళు కూడా సరిపోతుందండి. పన్నా పెద్దది ఇచ్చాడు. Total brocade blouse with Meena buta అండి. ఇది ఎక్కడ గ్యాప్ అనేది కూడా రాలేదు. ఇవన్నీ కూడా అలాగే వస్తాయండి. జస్ట్ 499 రూపాయలే. ఇంకా ఆలస్యం చేసుకోమాకండి, ఫటాఫట్ ధనాధనగా మీ ఆర్డర్స్ కోసం అయితే వెయిట్ చేస్తుంటున్నామండి. All the best for resale.
ఇప్పుడైతే ఇదే ప్రైస్ లో మనకి కుప్పడం పట్టు కూడా ఓపెన్ చేపిస్తున్నామండి.
Yes, చామంతి కుప్పడం కూడా ఉందండి మన దగ్గర, అది కూడా చూపిస్తున్నాను.
చామంతి కుప్పడం
ఇదిగోండి, చాలా లైట్ వెయిట్లో వస్తుంది మేడం గారు ఇది ఐటమ్ అనేది. ఇది అన్నీ కూడా శాంపిల్కి ఆఫర్స్కి వచ్చినాయండి, అందుకోసమే ఈ రేటుకి అయితే మనం చూపించగలుగుతున్నాం. ఇయే కావాలంటే దయచేసి అర్థం చేసుకోండి, ఇవ్వలేము. రీసెలర్స్ అయితే మెసేజ్ పెట్టండి. ఇదిగోండి, ఇదిగోండి మేడం, ఫుల్ శారీ కూడా మనకి ఇలాగే వస్తుంది చూడండి, ఎంత బాగుంది.
సూపర్ అండి. ఇది కూడా 499.
ఇది కూడా 499 రూపాయలకే వచ్చేసిందండి. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటు మేడం. ఇది ఆ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లేన్ చక్కగా బుటా ఇస్తాడు.
పళ్ళు. Okay,
ఇలాగ అన్ని రకాలు కలిసి వస్తాయి మేడం, అందుకోసమనే చెప్తున్నాను. ఏదైనా తీసుకోండి, 499 రూపాయలు. ఈజీగా 850 రూపాయలు అమ్మటమేనండి, ఇంక రెండో మాటే లేదు. ఇంకా ఆలోచించుకోకుండా తొందరగా ఆర్డర్స్ అయితే చెప్పేసుకోండి. మన షాప్ దగ్గరికి వస్తే మరిన్ని రకాలు మీకు చూపిస్తుంటామండి. All the designer sarees for youth అండి. చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళకి ఎవరైనా కట్టుకోవచ్చు. ఆ కట్టుకున్న శారీ ఎవరైనా కానివ్వండి యూత్ అయిపోతారు. మన దగ్గర అలాంటి స్పెషాలిటీ sarees అయితే తెప్పించేసాం. ప్యూర్ డిజైనర్ sarees. నేను చూపించే ఆ రెండు ఐటమ్స్ రెండు రేట్లు అయితే ఉన్నాయండి. Have look madam. ఇదిగోండి, Christmas హడావుడి అంటే ఇది లెక్క.
okay,
చూడండి ఎంత బాగుందో ఐటమ్ అనేది. Full guarantee georgette metal chiffons items అండి ఇవన్నీ కూడా. విత్ సెలబ్రిటీ బ్లౌజ్ అయితే వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. మనం ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిద్దాం మేడం. ఇప్పుడు ఈ శారీ వచ్చేసరికి 499 రూపాయలు అయితే పడుతుందండి. ఇది జస్ట్ 499.
499.
బ్లౌజ్ అయితే అదిరిపోతుందండి, మామూలుగా ఉండదు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంటుంది ఐటమ్ అనేది. బ్లౌజ్ అసలు మార్వలెస్, ఎరగ్గా తీసింది, మామూలుగా లేదు ఐటమ్ అనేది. చూసారు కదా, ఈ శారీ కూడా మంచి ఇంగ్లీష్ కలర్ మేడం ఇది. ఇదిగోండి,
వీడియోని లైక్ చేయండి గైస్, మర్చిపోవద్దు. Ananthalakshmi enterprises, Vijayawada 1 town, Pottiswamy veedi.
Yes అవునండి, ఇది చూడండి ఎంత బాగుందో. Full
మంచి గ్రే కలర్ అండి, ఫాయిల్ ప్రింట్ వచ్చేసిందండి, big border.
yes big border madam. అసలు శారీ లైట్ వెయిట్, అసలు సూపర్ మేడం గారు.
ఇది పళ్ళు.
అసలు చూడండి ఎంత బాగుందో. ఆలస్యం చేసుకోమాకండి. అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే తొందరగా రండి. Ladies choice YouTube channel subscribe చేసుకోండి ముందుగా. చాలా చాలా మంచి అద్భుతాలు అయితే మనం ఈ ఛానల్ నుంచి వస్తూ ఉంటాయి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి సూపర్ మేడం. ఇది ఫుల్ శారీ కూడా ఇంతే వస్తుందండి, ఎక్కడ గ్యాప్ అనేది అయితే రాలేదు. చూసారు కదా, బ్లౌజ్ అయితే ఇదిగోండి అసలు ఎరగదీసేసింది, మామూలుగా లేదు. ఇది ఇప్పుడు నేను ఇచ్చే ప్రైస్ 499 రూపాయలకి అయితే ఇస్తున్నానండి. దీంట్లో కలర్స్ కూడా ఒకసారి చూసేద్దాము, ఒకసారి చూడండి మేడం. ఇందులో వచ్చేసరికి కలర్స్ పర్పుల్ కలర్ మేడం గారు, ఇదిగోండి. తర్వాత ఇది వచ్చేసరికి లైట్ స్కై బ్లూ అండి. తర్వాత కనకాంబరం కలర్, తర్వాత గ్రీన్ అండి, పిస్తా గ్రీన్, లైట్ పిస్తా గ్రీన్.
ఓకే,
తర్వాత ఇది వచ్చేసరికి శనగపిండి రంగు అండి. ఇలాగా దీంట్లో ఇంకో కొత్త మోడల్ వచ్చిందండి క్రిస్మస్కి, latest model, super item madam. చెప్పాను కదా, స్టైల్ స్టైల్గా క్లాస్ క్లాస్గా ఉంటుంది, మంచి అద్భుతమైన ఐటము. ఇది అయితే 1100కి రెండు చీరలండి ఆఫరు. ఇది చూడండి ఎంత బాగుందో, జస్ట్ 1100కి 2 sarees అంతేనండి.
2 sarees. Okay,
ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి. ఇదిగోండి ఇప్పుడు ఈ శారీ ఉంది, ఒకసారి ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఇదిగోండి బా బా భలే ఉంది చూడండి. అసలు కట్టుకుంటే మన క్రిస్మస్ పండుగ కనబడాల్సిందే. ఇదిగోండి, వావ్.
చాలా బాగుందండి. యంగ్స్టర్స్ కూడా బాగా లైక్ చేస్తారు యాక్చువల్లీ ఇది.
అవును మేడం గారు, చూడండి ఎంత బాగుంది అసలు. క్లాత్ ఉంటుందండి రసగుల్లానే. ఇదిగోండి సూపర్, మెత్తగా హాయిగా ఉంటుంది క్లాత్. జస్ట్ 1100కి 2 చీరలు. బ్లౌజ్ కూడా ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ అయితే వావ్ అనాల్సిందే, ఎగిరి గంతేయండి ఒక్కసారి. ఇదిగోండి, మనసు పూర్తిగా కట్టుకోవచ్చు మనం. ఇదిగోండి చూసారా,
ప్రైస్ ఎంత అన్నారు?
1100కి 2 చీరలు మేడం. ఇదైతే అసలు చూడండి క్లోజ్ లుక్లో అయితే అదిరిపోయిందండి సారీ.
ఓకే,
1100కి 2 sarees మేడం. సూపర్ అంటే సూపర్ అండి. ఐటమ్ అనేది వండర్ఫుల్గా ఉంది. దీంట్లో ఒక్కసారి కలర్స్ అయితే చూసేద్దాం చూడండి. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి పింక్ కాంబినేషను, పర్పుల్ కాంబినేషను, నమలి పించ కాంబినేషను, రాణి కలర్ కాంబినేషన్ మేడం. ఇది వచ్చేసరికి బ్రిక్ కలర్ అండి, ఇటుకరే కలర్ కాంబినేషన్. ఎవరికి ఏది కావాలో తొందరగా సెలెక్ట్ చేసుకోండి. మీ ఆర్డర్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటున్నామండి. All the best. Each item ఇప్పుడే లేటెస్ట్ న్యూస్లో వేడి వేడి కొత్త సరుకు అయితే వచ్చేసింది. మేడం గారు కూడా తొందరగానే చూపించేదని యాంగ్జైటీతో చూపించేశారు. కొంచెం ఉంటే చక్కగా ఇంకా ఫుల్ ఫ్లెజ్డ్గా చూపించేస్తాను. ఆగండి ఆగండి, అప్పుడే కాదండి, have look మన డైలాగ్ ఉంది కదా, ఆగండి. లేటెస్ట్ మోడల్ వసంత పట్టు sarees అండి. ఇప్పుడు have look madam, ఇదిగోండి.
వసంత పట్టు.
ఎస్, ప్యూర్ వసంత పట్టు చూడండి ఎంత బాగుంది అసలు. లైట్ వెయిట్ మేడం గారు, ఇది ఎక్సలెంట్ కలెక్షన్ అండి.
ఓకే,
టోటల్ 1 2 3 4 5 6 అండి. ఈ 6 కలర్స్ వసంత పట్టు. వసంత పట్టులో కూడా ఇంకొక కొత్త కాన్సెప్ట్ అయితే ఉంది, ఇది కూడా చూపిస్తున్నాను. పట్టు చీరతో సమానం అండి ఐటమ్ అనేది. 1550 రూపాయలు నిలబెట్టి అమ్మేస్తున్నారు, చూసుకోండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు శారీ, మామూలుగా లేదు.
సూపర్ అండి అసలు.
ఇదిగోండి వండర్ఫుల్, ఇది చూడండి ఎంత బాగుందో. ఏదైనా తీసుకోండి, మంచి కాంబో ఆఫర్ అయితే ఇస్తున్నామండి. 1500కి 2 చీరలు
1500కి 2 sarees.
అంతే, ఈజీ ప్రైజు. ఒక్కొక్కసారి మన వాళ్ళు అయితే 1350 రూపాయలు నిలబెట్టి అమ్మండి, దానికి రెండో డౌటే పడక్కర్లేదు. ఇది ఒక్కసారి మనం ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి. ఇదిగోండి సూపర్గా ఉంటుంది మేడం. ఇది 1500కి 2 చీరలు ఇస్తున్నాం, మంచి ఆఫరు, లిమిటెడ్ ఆఫర్, అది కూడా చెప్తున్నాను. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి పళ్ళు పాటు మేడం. ఇది టోటల్ శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వస్తుందండి, ఎక్కడ గ్యాప్ అనేది అయితే లేదు.
ఓకే,
చూసారు కదా, టోటల్ వీవింగ్ మనకు కనిపించేది ఇదంతా కూడా టోటల్ వీవింగేనండి. ఇదిగోండి వండర్ఫుల్. ఇదిగోండి ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి కట్టు చెంగు అయితే వస్తుంది.
కట్ చెంగు లైన్స్ వచ్చాయండి. ఇదైతే బ్లౌజ్ అన్నమాట. బుటీ స్టైల్ వచ్చేసింది. హ్యాండ్స్ కి కూడా బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ అండి
ఇదిగోండి ఇదిగోండి, ఇది వచ్చేసరికి 1500కి 2 చీరలు మేడం గారు, 2 చీరలు వసంత పట్టు.
1500కి 2 చీరలు, వసంత పట్టు.
దీంట్లో ఇంకొక కాన్సెప్ట్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇంకొక ఈ సారీ కూడా ఓపెన్ చేసి చూపిద్దాము ఒక్కసారి. ఇదిగోండి,
ఓకే, వీడియోని లైక్ చేయండి అండి, మర్చిపోవద్దు. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Silver with gold zari weaving వచ్చేసిందండి.
yes ఇదిగోండి
శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు.
ఇది వచ్చేసరికి పళ్ళు పాటు మేడం మనకి.
పళ్ళు అసలు మంచి హెవీగా ఉందండి.
చూసారా, అదిరిపోయింది మేడం. ఇది ఈ డిజైన్ వచ్చేసరికి 15,000 రూపాయలు పట్టు శారీలో వచ్చే కాన్సెప్ట్ వీవింగ్ అండి. ఇది ఒక్కసారి క్లోజ్ లుక్ ఒక రండి మేడం గారు, సూపర్ ఉంది చూడండి ఎంత బాగుందో వీవింగ్. టోటల్ మొత్తం వీవింగ్ అనండి ఇదంతా కూడా. ఏ డిజైన్ తీసుకోండి 1500కి 2 చీరలు అండి ఆఫర్.
ఓకే,
ఇదిగోండి వండర్ఫుల్గా ఉంది మేడం, చూసుకోండి. ఇదిగోండి చూసారు కదా, ఇది వచ్చేసరికి మనకి కట్చింగ్ పార్ట్ మేడం.
కచ్చింగ్ లైన్స్ వచ్చేసాయండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్.
ఇదిగోండి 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 చూసారు కదండి, వండర్ఫుల్ అంతేనండి.
ఓకే, ఏదైనా 1500కి 2 చీరలు,
జస్ట్ 1500కి 2 చీరలు మేడం గారు. ఇంకా ఆలస్యం చేసుకోమాకండి, మంచి ఆఫర్ అండి ఇది, మిస్ చేసుకోమాకండి. తొందరగా మన వీడియో చూసిన వాళ్ళు తొందరగా వచ్చేసేయండి, ఓకేనా. చూపించే ఐటమ్ డోలా sarees అండి. స్మూత్గా మెత్తగా హాయిగా మేగడలాగా ఉంటుంది, ప్యూర్ డోలా. అయితే ఆఫర్లు తెప్పించామండి. ఆల్రెడీ మన ఛానల్లో నేను ఇదివరకు 590 రూపాయల నుంచి 650 రూపాయలు మనం పెట్టామండి. ఇప్పుడు అదే ఐటమ్ మన ఆఫర్లో అయితే ఇస్తున్నామండి. 700కి 2 చీరలు అండి. Have a look madam.
700కి 2.
Yes, pure dola.
వీటిల్లో మనకి 3 డిజైన్స్ వరకు ఉన్నాయి కదా.
ఎస్ అవును మేడం. ఇదిగోండి సూపర్ డిజైన్ అండి, ఇది చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు.
లీవ్స్ ప్యాటర్న్ ఇదైతే లీవ్స్ డిజైన్, మనకి పట్టు స్టైల్ బోర్డర్ అండి.
ఎస్, ఇన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, ఏదైనా తీసుకోండి. 700కి 2 చీరలు. దీంట్లో ఇంకొక డిజైన్ అయితే ఉంది చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది, చూసారు కదా.
సూపర్ ఐటమ్ అండి అసలు ఇదైతే చాలా బాగుంది.
ఇదిగోండి వండర్ఫుల్గా ఉంటుంది మేడం. ఈ ముఖ్యంగా రీసెలర్స్ కోసం ఈ ఐటమ్ తెప్పించడం జరిగిందండి. స్టాక్ అయితే చాలా చాలా లిమిటెడ్గా వచ్చింది, దయచేసి అర్థం చేసుకోండి నన్ను. ఇదిగోండి చూసారు కదా, ఎందుకంటే సార్ మాకు ఎన్ని కావాలి అన్ని కావాలని అడగమాకండి, ఎందుకంటే బల్క్ స్టాక్ అయితే ఇచ్చేస్తాము ముందు రీసెలర్స్ కోసము. సింగిల్ sarees అంటే కష్టం అండి ఈ టైంలో. చూసారు కదా, జస్ట్ 700కి 2 sarees. ఈ డిజైన్ చూడండి మేడం ఎంత బాగుందో, వండర్ఫుల్గా అయితే ఉందండి. ఏదైనా తీసుకోవచ్చు మీరు. ప్యూర్ డోలా అండి ఇది. పళ్ళు పాటు శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. చూసారు కదా, ఇది దిక్కోండి వండర్ఫుల్గా ఉంటుంది
అసలు ఫెదర్స్ డిజైన్ అండి, సూపర్ ఉందండి.
మేడం. చూసారా, జస్ట్ 350 రూపాయలేనండి అంతే. షాప్ దగ్గరికి వస్తే ఇంకా మంచి మంచి రకాలు అయితే చూపిస్తూ ఉంటాము. చూసుకోండి ఐటమ్ అనేది ఫుల్ శారీ ఇంతే మేడం. మీకు బార్డర్ కూడా చూసారా, చక్క జరీ బార్డర్ అండి ఇది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఇలా వస్తుంది మేడం గారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అండి. ఈ సంక్రాంతికి పెట్టుబడికి ప్లస్ వెడ్డింగ్స్ కూడా ఉన్నాయి మనకి, పెళ్లిళ్ళు కూడా ఉన్నాయి. ఆ నిమిత్తంతో అయితే పెట్టుబడులు కూడా తెప్పించాను, ముఖ్యంగా రీసెలర్స్ కోసం తెప్పించానండి. కోయంబత్తూర్ పట్టు sarees.
కోయంబత్తూరు పట్టు
అవునండి, నేను చూపించే ఐటమ్ లైట్ వెయిట్ మేడం గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్ముకున్న వాళ్ళు నేను చెప్పినట్టుగా అమ్మండి, ఈజీగా ఒక్కొక్కసారి 1350 రూపాయలు నిలబెట్టి అమ్మాల్సిందేనండి. ఓకేనా? కావాలి మేడం, ఇదిగోండి
సూపర్ ఐటమ్ అండి.
సూపర్గా ఉంది చూసారు కదా మేడం గారు. చూసారా, దీంట్లో 2 టైప్స్ ఆఫ్ బార్డర్స్ అయితే వచ్చేసినాయండి. ఇది వచ్చేసరికి కంచి బార్డర్ వస్తుంది మేడం, ఇది వచ్చేసరికి డిజైనర్ బార్డర్ అండి.
ఓకే
సూపర్. ఇది రాజనందిని బార్డర్ అని కొత్తగా వస్తుంది మేడం. ఇది వండర్ఫుల్ గా ఉంటుందండి.
ఓకే,
ఇదైనా తీసుకోవచ్చు, ఇదైనా తీసుకోవచ్చు, ఏ సారీ అయినా మీరు 1550 రూపాయలు నిలబెట్టి అమ్మండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా?
1550 రూపాయలు నిలబెట్టి అమ్మితేనే దీని వాల్యూ అండి. 2 బార్డర్స్ లో కూడా మీకు కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మనం ఇచ్చే మంచి ఆఫర్ మేడం గారు, సింగిల్ శారీ 850 రూపాయలేనండి.
850.
అంతేనండి, 850 రూపాయలు. ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి మేడం. ఇదిగోండి చూడండి,
కోయంబత్తూరు పట్టు శారీ అండి, కేవలం 850 రూపాయలు అండి, 850.
ఎస్ ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు శారీ, మార్వలెస్ మేడం ఇది.
అసలు సూపర్ ఉందండి.
ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ అదిరిపోయింది. ఎంత పన్నా ఇచ్చాడు చూసారా మేడం, లావటోళ్ళు కూడా సరిపోతుందండి ఐటమ్ అనేది. ఏదైనా తీసుకోండి మీరు, జస్ట్ సింగిల్ శారీ 850 రూపాయలకి అయితే ఇస్తున్నాం మేడం గారు. చూడండి ఎంత బాగుందో, ఇది దిగ్గండి, వండర్ఫుల్ అండి, అదిరిపోయింది, మామూలుగా లేదు. జస్ట్ సింగిల్ శారీ 850 అంతే. చూడండి ఎంత బాగుందో, ఫుల్ శారీ కూడా ఎక్కడ గ్యాప్ అనేది రాలేదు. ఇది వచ్చేసి కట్చింగ్ పాయింట్ మేడం గారు ఇది అంతే. చాలా లైట్ వెయిట్ గా మెత్తగా స్మూత్ గా ఉంటుంది. ఈ మంచి లిమిటెడ్ స్టాక్ తోనే వచ్చాము, అర్థం చేసుకోండి. లిమిటెడ్ ఆఫర్ అండి ఇది, మళ్ళీ ఒక 1 వీక్ లో అయిపోతుంది. త్వరపడండి, ముందు అమ్ముకున్న వాళ్ళు ఎవరైనా కానివ్వండి, ఈ టైంలోనే మీరు ఒక రూపాయి సంపాదించుకునేది కాబట్టి చెప్తున్నానండి. 850 రూపాయలకే తీస్తున్నాము. ఇందులో ఇది ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాం చూడండి.
ఇది ఇంకొక డిజైన్,
ఎస్ ఇంకొక డిజైన్ మేడం. పళ్ళు చూడండి ఎంత బాగుందో,
అసలు రిచ్ పళ్ళు అండి.
ఇదిగోండి వండర్ఫుల్ గా ఉంటుంది మేడం గారు ఇది.
అసలు కలర్ కూడా సూపర్ కలర్ అండి.
ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ మేడం ఇది. ఇదంతా పెద్ద బ్లౌజ్ అండి. పళ్ళు రిచ్ పళ్ళు మేడం, షార్ట్ రిచ్ పళ్ళు చూసారు కదా. ఇదిగోండి చాలా చాలా లైట్ వెయిట్ అయితే వస్తుంది మేడం గారు ఇది. ఇది కూడా అంతేనండి, 850 అంతే. చూసుకోండి ఎంత బాగుందో, అదిరిపోయింది. బార్డర్ మాత్రం మామూలుగా లేదు. లాంగ్ లుక్ లో చూడండి, పిల్లలకి పట్టు లంగా జాకెట్లు కూడా బాగా తీసుకెళ్తున్నారు. ప్లస్ అమ్ముకున్న వాళ్ళకి ఒక రూపాయి రూపాయి ఇలాంటి టైంలో ఈ ఐటమ్ మంచి లాభం తినాలనే ఉద్దేశంతో ఈ ఐటమ్ అయితే చూపించడం జరుగుతుందండి. సింగిల్ శారీ 850 రూపాయలకి అయితే ఇస్తున్నాము. ఎక్కడ గ్యాప్ అనేది కూడా లేదు. ఫుల్ శారీ కూడా ఇలాగ వచ్చేసింది. ఒక్కసారి కలర్స్ ఒక లుక్ వేసేసుకుందాం చూడండి. ఈ బార్డర్లు వచ్చేసరికి రత్నావళి colour, brown colour, Lux green colour అయితే వస్తుంది, పచ్చిమడకాయ కలర్ అయితే వస్తుంది, పచ్చల పండు రంగు అండ్ రెడ్ డార్క్ రత్నావళి అండి. తర్వాత ఇందులో ఇంకో బార్డర్ వచ్చేసరికి మనకి ఇది చూడండి మేడం ఎంత బాగుందో, సూపర్ అండి, రాణి పింక్.
మంచి రాణి పింక్.
తర్వాత ఇది వచ్చేసరికి బ్లూ షేడ్ మేడం గారు ఇది. ఇదిగోండి ఇది చూడండి ఎంత బాగుంది, నెమలి పింఛం కలర్ అండి. తర్వాత ఇది వచ్చేసరికి రత్నావళి కలర్. తర్వాత ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్. ఏది కావాలో జస్ట్ స్క్రీన్ షాట్ తీసి నాకు మార్క్ చేసి వాట్సాప్ పెట్టేసండి. వెయిటింగ్ ఫర్ your orders అండి. All the best. Sarees style class item, work item అయితే చూపిస్తున్నాను. చాలా మంది సార్ వర్కులు రావట్లేదు అని చెప్పని అంటున్నారండి. లైట్ వెయిట్ లో ప్యూర్ 60 గ్రామ్స్ లో silver work with designer concept అయితే తెప్పించేసానండి. Have look madam, ఇది దిగ్గండి.
అసలు పేస్టల్ షేడ్స్ కి డార్క్ కలర్ బ్లౌజ్ అండి, సూపర్ అండి.
ఎస్ అదిరిపోయింది కదా, మామూలుగా లేదు ఐటమ్ అనేది. కట్టుకుంటే క్రిస్మస్ సంక్రాంతి కనిపించాలనే ఉద్దేశంతో మంచి ఐటమ్ అయితే తెప్పించడం జరిగిందండి. టోటల్ డిజైనర్ కాన్సెప్ట్ మేడం గారు చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. అసలు లైట్ వెయిట్ అండి, ఇది కూడా అసలు బరువు ఉండదు సారీ. మీరు బండకేసైనా బాదుకోండి, ఎలాగైనా వాడుకోవచ్చు. ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తున్నాము. ఏ సారీ అయినా తీసుకోండి, జస్ట్ 899కి అయితే ఇస్తున్నామండి.
899.
99.
అంతేనండి, 899 రూపాయలకైతే ఇస్తున్నాము. ఒక్కసారి కూడా ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి. ఇదిగోండి, ఒకసారి మనం ఓపెన్ చేసి చూద్దాం మేడం.
ఈలోపు వీడియోని లైక్ చేసేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి అండి. అప్పుడే వీడియోస్ వస్తాయండి అనంతలక్ష్మి నుండి, లేకపోతే రావు.
ఇదిగోండి ఫుల్ వర్క్ మేడం గారు, టోటల్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుందండి చూడండి.
ఇదైతే శనగపిండి కలర్ అండి. మనకి వీడియోలో కొంచెం షేడ్ మారింది కానీ
ఎస్, ఫుల్ శారీ కూడా ఇలాగే వచ్చేస్తుందండి, ఎక్కడ గ్యాప్ అనేది అయితే ఉండదు మీకు. చూడండి ఎంత బాగుంది అసలు.
బోర్డర్ కూడా thread work, cut work.
Yes, pure original georgettes madam, ఇవి మొత్తం జార్జెట్ ఐటమే. చూసారుగా ఫ్రెండ్స్, ఇదిగోండి మంచి లైట్ వెయిట్ కాన్సెప్ట్లో అయితే వచ్చేసింది. ఇదిగోండి తర్వాత బ్లౌజ్ వచ్చేసరికి కూడా చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి మొత్తం ఫుల్ వర్క్ థ్రెడ్ వర్క్ అయితే ఇస్తున్నాడండి. ఇదిగోండి చూసారుగా, అది బ్లౌజ్ అదిరిపోయింది మేడం.
సూపర్ అండి. సో యంగ్స్టర్స్ బాగా లైక్ చేస్తారు ఇవి.
సింపుల్గా క్లాస్గా కట్టుకోవాలనే వాళ్ళకి ఈ ఐటెం బాగా హెల్ప్ఫుల్ చేస్తుంది. ముఖ్యంగా రీసెలర్స్ ఎవరికైనా కానీ ఫుల్ సెట్ కావాలి అనుకుంటే మాకు మెసేజ్ పెట్టండి. అవకాశం ఉన్నంత వరకు మీకు రేట్ తగ్గించి అయితే ఇస్తాము, దాంట్లో డౌటే పడక్కర్లేదు. సింగిల్ శారీ మాత్రం 899కి అయితే ఇస్తున్నామండి. ఒక్కసారి కలర్స్ అయితే చూసేద్దాం చూడండి. అన్నీ కూడా వాటర్ కలర్స్ అండి, ఇవన్నీ అన్ని ఫ్రూట్ చాట్ అంటారు చూడండి. కనకాంబరం ఉంది, శనగపిండి, లైట్ స్కై బ్లూ, లైట్ పిస్తా గ్రీన్ అండి. అదొక డిజైన్ మేడం గారు, ఇదొక డిజైన్ చూడండి ఎంత బాగుంది ఈ డిజైన్. ఇది సూపర్గా ఉంది డిజైన్ అయితే. ఇది కనకాంబరం కలర్ అయితే వస్తుంది మేడం ఇది. తర్వాత ప్యారెట్ గ్రీన్ అయితే వచ్చేసింది చూడండి ఎంత బాగుంది ఇది. తర్వాత స్కై బ్లూ వచ్చేసింది అదే డిజైన్ లో మనకి, చూసారు కదా ఫ్రెండ్స్. తర్వాత బేబీ పింక్ మేడం, అదిరిపోయింది బేబీ పింక్, మామూలుగా లేదు. ఏది కావాలో తొందరగా ఫటాఫట్ ధనాధనకి గ్రాప్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్, లిమిటెడ్ అయితే ఆఫర్ అండి. All the best.